Hello all, sugar patients షుగర్ని కంట్రోల్ చేసుకోవడం కోసం డైట్ని అయితే ఫాలో అవుతూ ఉంటారు కదా. అలాగే ఎక్సర్సైజ్ ప్లస్ డైట్ని ఫాలో అవ్వడం వల్ల ఈజీగా తక్కువ టైంలోనే షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో పెట్టుకోవచ్చు. మరి the best exercise for diabetes ఏంటి అంటే నెంబర్ 1 స్విమ్మింగ్. స్విమ్మింగ్ని బాగా చేయడం వల్ల కండరాల నుంచి గ్లూకోజ్ అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. దీనివల్ల గ్లూకోజ్ లెవెల్స్ తక్కువగా ఉండడం వల్ల షుగర్ కంట్రోల్లో ఉంటుంది. నెంబర్ 2 సైక్లింగ్. సైక్లింగ్ని చేయడం వల్ల కూడా సేమ్ కండరాల నుంచి గ్లూకోజ్ అనేది యూజ్ అవుతూ ఉంటుంది. Number 3 jogging. Jogging అనేది మాత్రం అందరికీ సజెస్ట్ చేయము. మీ హెల్త్ కండిషన్ని బట్టి మీరు డాక్టర్ని కన్సల్ట్ చేసి మాత్రమే జాగింగ్ని ఫాలో అవ్వండి. నెంబర్ 4 వాకింగ్. వాకింగ్ని చేయడం వల్ల ఎటువంటి ప్రమాదం అనేది ఉండదు, కానీ బ్రిస్క్ వాక్ అయితే ఫాలో అవుతూ ఉండాలి, అంటే స్పీడ్గా అయితే నడుస్తూ ఉండాలి. Number 5 the best exercise yoga అని చెప్పొచ్చు, ఎందుకంటే ఇది స్ట్రెస్ ఫ్రీ లైఫ్ని కూడా పొందవచ్చు దీని ద్వారా. Thank you for watching.